తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని మన్నారుపోలూరు సబ్స్టేషన్ సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వెళుతున్న ఆటోకు అడ్డంగా ఒక్కసారిగా కుక్కలు రావడంతో ఆటో డ్రైవర్ సడన్ గా బ్రేక్ వేశారు. దీంతో అదుపు తప్పి ఆటో బోల్తా పడింది. ఆటో ఇసుకపాలెం నుంచి సూళ్లూరుపేట వైపునకు పాల క్యాన్లతో పాటు ప్రయాణికులతో వెళుతోంది. ఈ ఘటనలో ఆటోలోని ఇద్దరు చిన్నపిల్లలకు స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం మరో ఆటోలో సూళ్లూరుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ప్రశ్న.
Hi Nellore, please subscribe to N three T V.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.